రాగల పది సంవత్సరాల్లో విశాఖపట్నం నాలుగు రెట్లు అభివృద్ధిని సాధించగలదా? పల్సస్ సంస్థ ద్వారా విశాఖలో గత ఐదేళ్లలో ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లకు ఉద్యోగాలు కల్పించారా? ఉత్తరాంధ్ర నుంచి ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం పెద్ద ఎత్తున ప్రజలు, యువత వలసపోతున్నారా? స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరాన్ని గేదెల శ్రీనుబాబు ప్రధానికి వివరించారా? విద్యార్థులు artificial intelligence, machine learning, robotics technology నేర్చుకోవాల్సిన అవసరం ఉందా? మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న విద్యార్థులే పారిశ్రామికవేత్తలు కాగలరా? ఒక సంస్థ ఆదాయంలో ఇరవై శాతం మాత్రమే ఉద్యోగులకు జీతాలకు ఇవ్వగలదా? ఉత్తరాంధ్ర ప్రాంతంలో పది లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు గేదెల శ్రీనుబాబు కార్యాచరణ రూపొందించారా?
ఇటీవల విశాఖ నగరంలో జరిగిన యువశక్తి సదస్సులో గేదెల శ్రీనుబాబు మాట్లాడుతూ విశాఖపట్నం రానున్న పది సంవత్సరాలలో నాలుగు రేట్లు అభివృద్ధిని సాధించగలదని పేర్కొన్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నాన్ని వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా గుర్తించి విశాఖ అభివృద్ధికి ప్రత్యేక నిధులను కేటాయిస్తోందని గేదెల శ్రీనుబాబు వివరించారు. మరోవైపు తమ పల్సస్ సంస్థ జీ ట్వంటీ సదస్సుల ద్వారా విశాఖలో ఉన్న వ్యాపార అవకాశాల గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తోందని ఆయన పేర్కొన్నారు. అలాగే తమ పల్సస్ సంస్థ ద్వారా గత ఐదేళ్లలో విశాఖలో ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లకు ఉద్యోగాలు కల్పించామని, తనలా ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించేంత దమ్ము రాష్ట్రంలో ఇంకెవరికైనా ఉందా అంటూ గేదెల శ్రీనుబాబు సవాల్ చేశారు. తాను పుట్టిన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నందుకు తనకు గర్వంగా ఉందని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా విశాఖ అభివృద్ధి కోసం పల్సస్ సంస్థ చేస్తున్న కృషిని గుర్తించిన ప్రధాని నరేంద్ర మోడీ తనను పిలిచి విశాఖ అభివృద్ధిపై చర్చించారని గేదెల శ్రీనుబాబు తెలిపారు. కాగా ప్రధానితో సమావేశమైన సందర్భంగా స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరాన్ని ప్రధానికి వివరించినట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం పెద్ద ఎత్తున ప్రజలు, యువత వలసపోతున్న విషయాన్ని ప్రధానికి వివరించినట్లు గేదెల శ్రీనుబాబు తెలిపారు. తద్వారా కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదనంగా గ్రామీణ ఉపాధి అవకాశాలను సాధించి వలసలను తగ్గించేందుకు ప్రయత్నించామని గేదెల శ్రీనుబాబు వివరించారు. ఇదిలా ఉండగా విద్యార్థులందరూ తమ విద్యాభ్యాసం పూర్తయ్యేలోపు artificial intelligence, machine learning, robotics లాంటి టెక్నాలజీని నేర్చుకోవాలని గేదెల శ్రీనుబాబు సూచించారు.
ఆధునిక టెక్నాలజీ విషయంలో కంపెనీల్లో పనిచేసే సాధారణ కార్మికుల కన్నా మెరుగైన స్థాయిలో ఉండే విద్యార్థులు తమ ఇంటర్న్షిప్ చేసే కంపెనీల యాజమాన్యాలకు ఆయా టెక్నాలజీని ఉపయోగించేలా మార్గనిర్దేశం చేయాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. అదేవిధంగా విద్యార్థులు తమ ఇంటర్న్షిప్ చేసే కంపెనీల యొక్క ఉత్పత్తులను డిజిటల్ మార్కెటింగ్ ద్వారా జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో మార్కెటింగ్ చేయగలిగితే ఆయా కంపెనీలకు లాభాలు రావడంతో పాటు సమీప భవిష్యత్తులో విద్యార్థులే పారిశ్రామికవేత్తలయ్యేందుకు తగినంత అనుభవాన్ని అందిస్తుందని గేదెల శ్రీనుబాబు వివరించారు. అదేవిధంగా విద్యార్థులందరూ తమ విద్యార్థి దశలోనే మేనేజ్మెంట్ స్కిల్స్ను నేర్చుకోవాలని, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న విద్యార్థులే పారిశ్రామికవేత్తలు కాగలరని, లేదంటే వారు పనిచేసే సంస్థల్లో మేనేజర్, సీఈఓ లాంటి ఉన్నత ఉద్యోగాలు పొందగలరని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. విద్యార్థులు మొదట స్థానికంగా వ్యాపారాలు ప్రారంభించి విజయవంతమైన తర్వాత జాతీయ స్థాయికి, ప్రపంచ స్థాయికి విస్తరించాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఒక్కరూ పారిశ్రామికవేత్తలుగా మారవచ్చని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. తాను అనేక కాలేజీలు, యూనివర్సిటీలకు వెళ్లి విద్యార్థుల సదస్సులు నిర్వహించారని, అలాగే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అనేక యువశక్తి సదస్సులు నిర్వహించి యువత స్థానికంగా పరిశ్రమను స్థాపించేలా ప్రోత్సహించారని గేదెల శ్రీనుబాబు వివరించారు. యువతలో ఎక్కువ మంది స్థానికంగా పరిశ్రమలు స్థాపించాలని తాను ఆశిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఒక సంస్థకొచ్చే ఆదాయంలో ఉద్యోగులు, సపోర్టింగ్ ఉద్యోగుల జీతాలు, సంస్థ నిర్వహణ ఖర్చులు, కేంద్ర రాష్ట్ర పన్నులు తదితర ఖర్చులు పోగా కేవలం ఐదు నుంచి పది శాతం మాత్రమే లాభాలు మిగులుతాయని గేదెల శ్రీనుబాబు వివరించారు. ఈ నేపథ్యంలో ఒక పరిశ్రమకొచ్చే ఆదాయంలో కేవలం ఇరవై శాతం ఆదాయాన్ని మాత్రమే ఉద్యోగులకు జీతాలుగా ఇవ్వగలమని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. భారీ పరిశ్రమలను స్థాపించాలని అనుకునే వాళ్లు ఈ గణాంకాలను తప్పనిసరిగా గుర్తించుకోవాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. అలాగే పరిశ్రమలను స్థాపించాలనుకునే యువతకు అవసరమైన సలహాలిచ్చి మార్గనిర్దేశం చేసేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని ఆయన వివరించారు. ఇదిలా ఉండగా విశాఖపట్నంలో ఫార్మా రంగంలో దాదాపు యాభై వేల మంది పనిచేస్తున్నారని, ఒక్క జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలోనే ముప్పై వేల మంది పనిచేస్తున్నారని గేదెల శ్రీనుబాబు వివరించారు. ఫార్మా రంగంలో ఫార్ములేషన్కి అవకాశం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు బల్క్ ఇండస్ట్రీస్ మాత్రమే వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే ఫార్మా రంగంలో formulation related, R and D related పరిశ్రమలొస్తే స్థానికంగా ఉన్న ఫార్మసీ విద్యార్థులకు అత్యధిక జీతాలతో కూడిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉందని గేదెల శ్రీనుబాబు వివరించారు. అటువంటి కంపెనీలను విశాఖపట్నానికి తీసుకొచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ప్రపంచవ్యాప్తంగా టెక్ సమిట్లు, జీ ట్వంటీ సమిట్లు నిర్వహించామని ఆయన పేర్కొన్నారు.
అలాగే రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో పది లక్షల మంది ఉద్యోగాలు కల్పించేందుకు తాను రూపొందించిన కార్యాచరణ గురించి తర్వాత సమావేశంలో వివరిస్తానని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. చివరగా యువశక్తి సదస్సులో పాల్గొని తన సందేశాన్ని విన్నటువంటి వేలాది మంది విద్యార్థులకు గేదెల శ్రీనుబాబు ధన్యవాదాలు తెలియజేశారు. తన సందేశాన్ని ఉత్తరాంధ్రలోని అన్ని గ్రామాలు, పట్టణాలు, కాలేజీలలోని యువకులకు చేరవేయాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. అలాగే విద్యార్థులందరూ పారిశ్రామికవేత్తలుగా మారాలని గేదెల శ్రీనుబాబు తన ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఆ విధంగా అనుక్షణం ఉత్తరాంధ్ర ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న గేదెల శ్రీనుబాబుని వచ్చే ఎన్నికల్లో తమ ప్రతినిధిగా ఎన్నుకోవాలని ఉత్తరాంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరోవైపు గేదెల శ్రీనుబాబు కూడా రానున్న ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్లో ఉత్తరాంధ్ర గళాన్ని గట్టిగా వినిపించాలని భావిస్తున్నట్లుగా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.